ఓకే, ఇంకా పాలు అయితే పొంగిపోయినాయండి. మేమైతే లాగ్ చేస్తున్నామండి పొగడు.
చాలా టేస్టీగా ఉందండి.
పిల్లడికి కొద్దిగా వండేస్తామండి. బాగా కుదిరిందండి కట్టిపోగడి. నీళ్ళు గట్రా వేయలేదు ఫ్రెండ్స్ ఇందులో. మేము కరివేపాకు వేద్దండి. ఆ కరివేపాకు కూడా తెమ్మంటుంది, వీడియోలు ఎంత అయిపోద్ది వదిలే ఫ్రెండ్స్. రేపు వీడియోలో కలుద్దాం. బాయ్ అండి. ఇంకా అతనైతే మొత్తం తెమ్మంటది కానీ బాయ్ ఫ్రెండ్స్.
బాయ్ అండి.
అది ఎంత అయిపోతుంది కండి వీడియో, మీరు కూడా చూడలేరు. Bye friends.
Bye friends. Bye friends.
Hi అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నామండి. మాకైతే పలసగా కురుతుందండి వర్షం. ఈరోజు సండే కదండి, ఈరోజు అయితే ఇటు వెళ్ళలేదండి. చూడండి కనపడుతుంది అనుకున్నాం, జల్లు జల్లా పలసగా పడుతుంది. ఇల్లు అయితే కొంచెం తడిసిందండి మొత్తం. కింద శమ కనపడుతుంది చూసారా, తడిసిందండి. అంత తడిసేలాగా వచ్చిందండి వర్షం. హాయ్ అండి ముందుగా.
హాయ్ అండి ముందుగా.
అది కొంతమంది అయితే కామెంట్ పెడుతున్నారు కదండి. మాదాసి దివ్య గారు హాయ్ పెట్టారండి, ఆవిడ కూడా హాయ్ అండి. అదేవిధంగా ఓగిరిగంటి కుమారి గారు అదే రోజు పచ్చడి వేసి పెడుతున్నామా మీ అత్తగారికి అంటున్నారండి. అలా కాదండి, మాకు బీరకాయ పచ్చడి కనపడుతుంది కదమ్మా, అది అది అవి ఏం చేస్తున్నారంటే ఇలా ముదిరిపోయాక ఆ కాయలు చూస్తలేదు కదా ఒక్కోసారి పిల్లలకు ఉండక, ఆ కాయలు ముదిరిపోయిన అదే కూర వండేసాక మిగిలిన తొక్కలు ఉంటాయి కదా, వాటిని ఏమో పచ్చడి చేసేసేమో అది అలా వండిచ్చేస్తున్నారండి. ఆ పచ్చడి వాటి చేతకేమో చలిదానం అంటే సందగడ అయిపోతుంది కానీ కూర అది అయిపోతుందని ఇంకా బాక్స్లోనైతే అందరం కూడా అదే పెట్టుకెళ్తామండి. ఇంకా అదే లలిత అయితే మా అమ్మగారికి పెడుతుందండి. మీరు బాగా పెట్టారు కామెంట్. అదే వేడి చేస్తాం అయితే కరెక్టే కానీ ఈ బీరకాయ పచ్చడి ఎక్కువ చేసి ఇస్తాం వల్ల ఉంటుందండి. ఇంక ఇప్పుడైతే కొంచెం చల్లచల్లగా ఉందని. అదేవిధంగా మరి ఇంకో విషయం అండి, ఈ మామూలుగా క్రియేటర్స్ చూసినా సరే ఈ విషయం చెప్పాలనుకుంటున్నా. ముందు వీడియోలో కూడా చెప్పాను, అది ఫుడ్ ఛాలెంజ్ వీడియో పెట్టాను కదండి. అంత క్వాంటిటీలోనైతేనంట పెట్టకుండా, అది నాకు జ్యోతి గారు కామెంట్ పెట్టారు, ఇంకొక వేణుగారు అన్న ఆయన కూడా కామెంట్ పెట్టారు. ముందు వీడియోలో అయితే మీకు చెప్పానండి, నాకులాగా చిన్న క్రియేటర్స్ ఎవరన్నా ఉంటే అంత క్వాంటిటీలో అయితే పెట్టకుండా మనకి సరిపడగా పెట్టి దాని కింద అది మన ఇది పెడతారు కదండి, మన సిగరెట్లు గట్రా తాగేటప్పుడు స్మోకింగ్ is injurious health అని పెడతారు కదా, అలాగే అది అదే లాట్ ఆఫ్ ఫుడ్ తీసుకుంటే భోజనం అది ఒంటికి మంచిది కదని అక్కడ డిస్క్రిప్షన్ కింద వీడియో మీద అంటే యాడ్ చేయండి.
నాకు జ్యోతి గారును వేణు గారు కామెంట్ పెడితే నేను దాని గురించి సెర్చ్ చేశాను. నాకైతే అలాగని తెలిసింది. ఉపయోగపడుతుంది కదా అన్న విషయంతో అయితే మీకు చెప్తున్నామండి. ఇంక ఇప్పుడైతే ఇంకా చల్లచల్లగా ఉంటే చిన్నగా కొంచెం అయితే పొగొడి చేసుకుందామండి. <laughs> అదేవిధంగా అమ్మ కుమారి అన్న, మా అమ్మగారి పేరు కూడా కుమారి అనండి. అది ఓకరికంటే కుమారి గారు ఆ అమ్మ కామెంట్ పెట్టారండి. అది ఆవిడ పెట్టుంటే నాకన్నా పెద్ద ఆవిడ అయితే ఇంకా అమ్మని అంటున్నానండి. మా అమ్మ పేరు కూడా కుమారియే, అందుకని అంటున్నానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇంకా చల్లచల్లగా ఉంది కాబట్టి మనం ఇప్పుడు పొగడి అయితే వేసుకుందామండి. శనగపిండి తెప్పించాను, కొంచెం మా సరిపడగా కొద్దిగా వేసుకుంటున్నామండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అదేవిధంగా గ్యాస్ పొయ్యి కూడా వీడియోలు చేయడానికి ఇసుమంటి టైంలో ఇబ్బంది అయిపోద్దని చూసారా, పొయ్యి మొత్తం తడిసిపోయింది ఫ్రెండ్స్. కనపడుతుంది అనుకుంటున్నా మీకు. పొయ్యి చూపి,
అదే తడిసిపోయింది.
పొయ్యి తడిసిపోయింది కదండి. అదేవిధంగా అక్కడ వంటగదిలో చేయడానికేమో మాకు స్పేస్ ఏమో తక్కువగా ఉందండి. అదే స్పేస్ తక్కువ ఉంది మీకు తెలుసు కదండి. ఎనమూల మేము వండుతుంటే డస్ట్ గట్రా మేము పెయింట్ వేసినా సరే డస్ట్ చిరాగ్గా కనపడుతుందండి. మీరు పైకి కామెంట్ పెట్టకపోయినా అదైతే చిరాగ్గా ఉంటుందని అర్థమైందండి. అందుకని చిన్నగా మా మామయ్యలో పొయ్యి ఒకటి తీసేసి పక్క పెట్టింది అయితే అది బాగా చేయించామండి. అంటే ఓపెన్గా ఏదన్నా ఫుడ్ రెసిపీ చేసేటప్పుడు గట్రా పని చేద్ది కదని చేయించానండి. ఆ పొయ్యి కూడా చూపిస్తాను ఇప్పుడు. అది బాగా చేపించడానికి అయితే 1400 అయినాయండి. చూపిస్తాను మీకు పొయ్యి. దాన్నే ఎందుకు బాగా చేయించాను, కొత్త పొయ్యి అంటే 2000 1800 పెడితే కొత్త పొయ్యి వచ్చిందండి. దాన్నే ఎందుకు పర్టికులర్గా బాగా చేయించాను అన్నది కూడా వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే పొగడి యాత్రకి వెళ్ళిపోతామండి. లోపలికి వెళ్ళిపోదాం, లోపల సెట్ చేసుకున్నాం. నడిచే మీకు కూడా ఇలా ముసురు తుఫాను ఎక్కడి వరకు ఉందో కొంచెం కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా అర్థమవుద్ది. ఇంకా మాకైతే మటుకి చూసారా ఆ రోడ్డు పక్కన మటుకి నీళ్ళైతే వెళ్ళా ఫ్రెండ్స్. ఆ నీళ్ళైతే బాగా విపరీతంగా ఆగిపోతాయి. ఆ రోడ్డు గురించి సిప్స్ కూడా తోలారు కదండి. ఇప్పుడు కనుక మాకు గట్టిగా ఒక 2 దుక్కులు వాన కురిసిందంటే ఇంకా మా ఇల్లు అంతా అయితే మొత్తం వర్షమేనండి. ఇంక ఏదైనా భగవంతుడే ఉన్నాడో. అదేవిధంగా రైతులకు కూడా చాలా ఇబ్బంది అండి. తోటలేసి ఉన్నారో ఏం చేస్తాడో భగవంతుడి మీద వేసేసి భారం. మనం అయితే ఇప్పుడు ప్రస్తుతానికి పొగడి చేసి తినేద్దామండి. దా సెట్ చేసావా? ఇప్పుడైతే లోపల వండుదామండి. ఆ బండను తీసి లోపల పెట్టుకెళ్ళి ఆ కొత్త పొయ్యి కూడా మీకు చూపిస్తాను.
పకోడీకి అయితే అన్నీ రెడీ చేసుకున్నామండి. అయితే పొయ్యి కొత్తగా ఓపెన్ చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు అమ్మ ప్రార్థన చేస్తుంది, అమ్మ లలిత. అదేవిధంగా తర్వాత అమ్మ పొయ్యి అంటించి పాలు పొంగిస్తుందండి. వీడియో అయితే కడవర చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది.
చిన్నదో పెద్దదో పాతదో కొత్తదో రండి, మంచి మంచి చేయాలని అమ్మ అయితే ప్రార్థన చేసిందండి. మంచి మంచి వంటకాలు పొయ్యి వల్ల పొయ్యి మీద చేయాలని ఇంకా అమ్మ చేతితోటే పాలు పొంగిస్తున్నామండి.
మీ అందరికీ నచ్చే వంటకాలు సగ్గా చేయాలని లలిత టేస్ట్గా ఉండేలాగా <laughs> అమ్మ ప్రార్థన చేసింది. ఇంకా దీని మీద అయితే ఫస్ట్ పాలు పొంగిచ్చాక పకోడీ అయితే ఉందండి. ముందైతే పాలు పొంగిస్తుంది. యాక్చువల్లీ అయితే చెల్లి వస్తుంది అనుకున్నాం, పెళ్ళి ఉందండి రాజువారన్న. మొన్న వచ్చినప్పుడు మామూలుగా కొత్త పొయ్యి కాదు కదా, సెకండ్ హ్యాండ్లో పొయ్యి బట్టి ఆ చెల్లితో వెలిగిద్దాం అనుకున్నామండి. ఇంకా వాళ్ళు క్రిస్మస్ దాకా రారంటండి, క్రిస్మస్కే వస్తామని చెప్పారు. ఇంకా అందుకని ఇంక ఈరోజు సలసలగా ఉందని ఇలా లోపల ఇలా పురమించామండి. <laughs> ఓకే, ఇంకా పాలు అయితే పొంగిపోయినాయండి. <laughs> అమ్మ పొంగిచ్చింది పాలు, లలిత ఉంది. కూర్చో. ఇప్పుడైతే పొగడి కలిపేద్దండి. పాలు తీసే అయిపోయినట్టుగా. ఎందుకంటే కొత్త పొయ్యి అయినా పాత పొయ్యి అయినా సాంప్రదాయం సాంప్రదాయమే కాబట్టి <laughs> అనుకోకుండా ఇలా సెట్ చేసామండి. అమ్మ కూడా పనికి వెళ్ళి ఇప్పుడు వచ్చింది.
టీ తెస్తాను, దాని టీ తెస్తాను.
ఈ చిన్న పొయ్యి మీద చిన్న చిన్న వంటకాలు మంచి చేయాలని మీరు కూడా అనుకోండి ఫ్రెండ్స్. ఇది ఈ పొయ్యి స్పెషాలిటీ చెప్తానన్నాను కదండి. ఏంటంటే ఇది మా మామయ్య గారు తీసి పక్కన పెట్టిన పొయ్యి అండి. దీనికి కొత్త వేయించామండి. ఇది ఈ పూలనే చూసారా, ఇదే స్పెషాలిటీ. ఇదో దానికి మీడియము సిమ్ము ఉంటాయండి, కానీ ఈ రెండు అయితే కూడా ఎక్కువ మంట వచ్చేసి చేయించానండి నేను. దాని గురించే. కొత్త పొయ్యిలకి అయితే అలాగ లేవండి. కొత్త పొయ్యిలకి అయితే ఒకటేమో చిన్నగాను ఒకటేమో మీడియము అలాగే ఉన్నాయండి. ఇలాగ రెండు లేవు కదని ఇంకా బాగా ఆలోచించి ఈ రెండు కూడా పెద్ద మంటలో వస్తాయండి, ఈ పొయ్యి ఈ పొయ్యి కూడా. అదొకటిని ఈ కేబుల్ కూడా మనకైతే ఎక్కువ మామూలుగా అయితే మీటర్ ఉంటుందండి, ఇదైతే మీటర్న్నరకి ఎక్కువ అండి. చూడండి చాలా ఎక్కువ ఉంటుంది ఇది.
అది పని చేస్తారే, అది లైట్ అది పని చేస్తుంది, దీని పని చేస్తారు.
సెట్ చేశాను.
ఏ వెళ్ళిపోతున్నావా?
అలాగే ఈ పువ్వులు అది మొత్తం అన్నీ కూడా కొత్తవేనండి ఇవి.
మళ్ళీ రైట్
అందుకే ఈ పొయ్యికి అయితే అంత రేట్ అయిందండి. మన కొత్త పొయ్యి అయితే చిన్న మంట వస్తాయి కదా అన్న ఉద్దేశంతో అయితే ఇది చేసామండి. ఇంకా పాలు పొంగి ఇచ్చేసి అయితే టీ పెట్టేశారండి. ఇంకా లలిత అయితే పకోడీకి రెడీ చేసేద్దండి. ఇప్పుడైతే లలిత పకోడీ రెడీ చేస్తుందండి. శనగపిండి తీసుకుందండి. ఇప్పుడు శనగపిండిలో ఒక గిన్నె తీసుకుంటే 2 గిన్నెలు సరిపడగా ఉల్లిపాయలు ఫ్రెండ్స్. ఇప్పుడు ఉల్లిపాయలు వేద్దే. ఉల్లిపాయలు కూడా ముందుగానే కూరగా వండించుకున్నామండి.
ఇప్పుడు కొంచెం వరిపిండి వేస్తున్నామండి అందులో. అవి ఇంటికాడ ఉన్న కోటా బియ్యమే ఫ్రెండ్స్. కోటా బియ్యాన్ని కొంచెం మిక్సీ పెట్టాము, సరిపోతాయి. ఇప్పుడు వీటిని ముందుగా బాగా కలుపుతండి.
కొంచెం కారం కారం కారం.
టేస్ట్కి సరిపడ ఉప్పు అండి, మన మామూలు ఉప్పు ఇది. కొద్దిగా కారం అండి, మాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి తక్కువగానే వేసుకుంటున్నాం కారం.
ఇంకొకటి
పచ్చిమిరకాయలు వేసుకుంటలేదు.
ఇదిగో
అందులో కొద్దిగా టేస్ట్కి సరిపడా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు,
చల్లారిని.
కొన్ని ధనియాలు,
కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్, బాగుంటుంది.
ఇంకా నీళ్ళైతే ఏం వేయలేదండి, మొత్తం ఆ ఉల్లిపాయ కొన్న నీరే సరిపోద్దండి. ఇప్పుడైతే పొయ్యి అంటించేసి పొయ్యి మీద యాగనిచ్చేద్దే లలిత.
ఆయిల్ అయితే వీటి ఎక్కిందండి, ఇప్పుడు వేస్తున్నాను.
బొమ్మలు చూద్దాం.
సరిపోతుంది.
ఇప్పుడైతే పకోడీ ఎలాగుందన్న టేస్ట్ చేసేది ఫ్రెండ్స్. బాగుందండి. ధనియాలు జీలకర్ర ఫ్లేవర్ మనకి బాగా కనబడుతుంది, టేస్ట్ తెలుస్తుందండి, సూపర్గా ఉంది. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలాగ వేడి వేడి పకోడీ వేసిందండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి మా సరిపడగా వచ్చినాయండి. ఆల్రెడీ కొద్ది తిన్నా, అక్కడ వేస్తుంటే అక్కడ తిన్నా. అదిగోండి మా అమ్మకు కూడా నచ్చినాయి, మా అమ్మ కూడా వచ్చింది. కింద కింద కొంగ కింద హాయ్ చెప్పు.
హాయ్ అండి, మా కోడగారు పకోడీ వేసిందండి.
అయ్యో తినా.
పిచ్చోడేడి నిద్రపడిపోడా?
పిల్లలు అయితే పడుకున్నారండి ఇప్పుడు దాకా ఆడి ఆడి.
బాగుందండి, సూపర్ ఉంది, చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉందండి.
మేమైతే లాగ్ చేస్తున్నామండి పొగడు. పిల్లోడు కొద్దిగా వండేస్తామండి. బాగా కుదిరిందండి కట్టి పొగడి. నీళ్ళు గట్రా వేయలేదు ఫ్రెండ్స్ ఇందులో. మేము శనగపిండి ఏమో ఒక 100 గ్రాములు అనుకోండి, ఉల్లిపాయలు 200 గ్రాములు, ఆ లెక్కలో ఉల్లిపాయలు ఎక్కువ ఉండేలాగా సింపుల్గా
తీసేత్తరా, తీసేత్తరా,
ఉప్పు కారం వేసామండి. ఇంకా తర్వాత ఇందులో పచ్చిమిరపకాయలు గట్రా కూడా వేసుకొచ్చండి.
తీసేసా.
పిల్లల గురించి వేయలేదండి, ధనియాలు వేసిన ఫ్లేవర్ బాగుందండి, బాగా వచ్చింది. లేచాడు పేజీ పెట్టాను మా పెద్దడు. తర్వాత ఆఖరిన కరివేపాకు కూడా ఇందులో కొంచెం నూనెలో వేయించి వేస్తామండి. ఇదిగోండి వచ్చేసాడు అయ్యారా. ఒక ఆయన వచ్చాడండి, ఇంకో ఆయన అయితే పేసి పెట్టేశాడు. ఫ్రెండ్స్ మన వీడియోలు చూస్తున్న వారు ఎవరన్నా అంటే కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసిన వారు అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము మా ఇంట్లో చేసే ప్రతి వీడియో కూడా, మేము మా ఇంట్లో చేసిన ప్రతి పనులు కూడా మీకు వీడియో రూపంలో అయితే పెడతా. ఇప్పటికే చాలామంది మన వీడియో సపోర్ట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్, డైలీ చూస్తున్నారు. కొత్త వారు కూడా సబ్స్క్రైబ్ చేసి వీడియో లైక్ చేసి మాకు సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నామండి.
తీసుకో తీసుకో.
ఇదిగోండి అన్నీ కూడా. ఇంకా వీడియో అయితే అంతే ఫ్రెండ్స్, ఉంటామండి. బాయ్ చెప్పు.
Bye friends.
Bye అండి,
ఇటు
గుడ్ నైట్ ఫ్రెండ్స్.
ఇటు కూడా తీయండి.
ఇంకా వాయ ఆ తర్వాత అందులో ఇదంటే కరివేపాకు వేద్దండి. ఆ కరివేపాకు కూడా తెమ్మంటుంది, వీడియోలు ఎంత అయిపోద్ది వదిలే ఫ్రెండ్స్. రేపు వీడియోలో కలుద్దాం, బాయ్ అండి. ఇంకా అతనైతే మొత్తం తెమ్మంటది కానీ బాయ్ ఫ్రెండ్స్.
బాయ్
అది ఎంత అయిపోతుంది కండి వీడియో, మీరు కూడా చూడలేరు. Bye friends.
bye friends. Bye friends.